సైడ్ సైడ్ వస్తే అన్న.
అందరికీ నమస్కారం. ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం నాడు కూటమి ప్రభుత్వానికి ప్రజలు మ్యాండేట్ ఇచ్చి మ్యాండేట్ ఈ రోజుకి సంవత్సరం గడిచింది. సంవత్సరం నుంచి మేము వేచి చూస్తున్నాం. ప్రజలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కొత్తగా ఒకసారి కూడా గెలవలేడు, ఏదో అవకాశం ఇద్దామని పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కలిపి కూటమి ప్రభుత్వానికి ప్రజ ప్రజలు అధికారాన్ని కట్టబెడితే ఎన్నికల ముందు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు తుంగలో తొక్కి ఈరోజు మేము అడుగుతున్నాం, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దిశానిర్దేశం ఇచ్చారో ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుగా ఉంటుందని, మీరు ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి అబద్ధ హామీలు కావచ్చు, సూపర్ సిక్స్ కావచ్చు, సూపర్ సెవెన్ కావచ్చు, మేము ఒకటే అడుగుతున్నాం. ఈ రోజు అధికారం మీకుంది. మీరు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతున్నారు, ఏముంది ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుంది అన్నారు. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, నేను ఈ రోజు కోరుతున్నా, మీరు ఆ రోజు చెప్పినటువంటి మాట గుర్తుందా మీకు? ముసలాము కూడా బటన్ నొక్కుతుందన్నారు. అంటే ముసలాము కన్నా హీన పరిస్థితిలో మీరు కూటమి ఉందా అని అడుగుతా ఉన్నా ఈరోజు మిమ్మల్ని. ముసలాము కన్నా హీన పరిస్థితిలో మీ కూటమి ఉందా, మీరున్నారా అని అడుగుతున్నా. మాది ఒక్కటే ఒకటి, మా నినాదం, మా జెండా, అజెండా అంతా కూడా ఒకటే. ఏదైతే ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదో నెరవేర్చేంత వరకు నిరంతరం ప్రజల తరపున మేము ఉండి పోరాడతాం, గుర్తుపెట్టుకోండి నేను కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మేము ఒక్కటే ఒకటి మిమ్మల్ని నిలదీస్తున్నాం. ఆనాడు మీ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించారు ప్రజలు. ఈ రోజు ఎమ్మెల్యేలు గ్రామాల్లో పోయి కష్టాలు పడుతున్నటువంటి ప్రజల సమస్యలు ఎవరైనా అడుగుతున్నారా? ఎవరైనా కనుక్కుంటున్నారా అని అడుగుతున్నా. గెలిచి ఈ రోజుకి సంవత్సరం అయింది. ఏ శాసనసభ్యుడైనా, ఏ పార్లమెంట్ సభ్యుడైనా ప్రజల్లోకి వెళ్ళి మేము అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది, మీకు అన్ని పథకాలు వస్తున్నాయా, ఏదన్నా ఇబ్బందులు తలెత్తుతున్నాయా, నేనున్నాను అని ఈ రాష్ట్రంలో ప్రభుత్వం తరపున ఎవరైనా వెళ్ళి ప్రజలు పలకరించే పాపానం ఉందా అని అడుగుతున్నా నేను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఆనాడు కేవలం ప్రజలకు చెప్పినటువంటి అబద్ధాలు నమ్మి ప్రజలు మోసపోయారు. మానవుడి నైజం ఏమి అంటే కొడతానంటే భయపడతాడు, పెడతానంటే సంతోషపడతాడు. ఎవరైనా సరే ఏ నేను నీకు ఫలానా చేస్తాను అంటే వాడు ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటి ప్రజలను మీరు వెన్నుపోటు పొడిచి సంవత్సరం అయిందని మేము ఈరోజు వెన్నుపోటు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం, గుర్తుపెట్టుకోండి అని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ఈ వెన్నుపోటు కార్యక్రమం చాలా మంది మాట్లాడుతున్నారు బయట. ఎందుకు వెన్నుపోటు అంటే మీరు ప్రజలను వెన్నుపోటు పొడిచి కరెక్ట్ గా ఈ రోజుకి సంవత్సరం అయింది, మీరు హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు కాబట్టి ప్రజలు ఎవరైనా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ప్రశ్నిస్తే పోలీసులు అడ్డు పెట్టుకుని కేసులు పెడతారా? మీరు ఎన్ని రోజులు ఆటలాడతారు ఇట్లా? ఎన్ని రోజులు సాగుతాయి మీ ఆటలు నేను అడుగుతా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. కూటమి ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నా. అదేవిధంగా మీరు గమనించాల్సిన విషయాలు, ఇప్పటికి సంవత్సరం అయింది, సంవత్సరంలో అమలు కాని హామీలను కూడా పూర్తిగా ఈ సంవత్సరం, రాబోయే సంవత్సరంది, ఈ గడిచిపోయినటువంటి సంవత్సరంది, రెండు సంవత్సరాలది పూర్తిగా నెరవేర్చాలనేదే మా డిమాండ్ అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అంటే ప్రతి ఒక్కడు ఎలక్షన్లో రావటం, ఎన్నికల టైంలో వాడి నోటికి వచ్చింది ఊదర కొట్టుకుంటా పోవటం, ప్రజల్ని మోసం చేసి గెలిచి మళ్ళీ పోయి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవటం తప్ప మీరు ప్రజల తరపున నిలబడి ప్రజలకు ఏం న్యాయం చేశారని అడుగుతున్నాం. ఈరోజు మేము ఒక్కటే ఒకటి కోరుతున్నాం, ప్రజలారా మీరు గమనించండి. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజలకు ఎలాంటి పరిపాలన అందింది మీరు గమనించాల్సిందిగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఈరోజు ఆ రోజు ఈ పచ్చ మీడియాని అడ్డం పెట్టుకొని ప్రతి చోట ఉన్నది లేనిది అబద్ధాలు చెప్పించి ప్రజల్ని నమ్మించాలని చూసి ఆఖరికి నమ్మలేదు ప్రజలని తెలిసిపోయిన తర్వాత ఈ అబద్ధాల హామీలను తెర మీదకి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మిత్రబృందమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు అబద్ధాలు చెప్పి ఈ రోజు ముఖ్యంగా మీరు గమనించండి, సచివాలయ ఉద్యోగాలు ఎవరు ఇచ్చారండి? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. వాలంటీర్లు ఎవరు పెట్టారండి? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఇంటింటికి రేషన్ ఎవరు అందించారండి? జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు రాష్ట్రంలో గత మూడు నాలుగు రోజుల నుంచి చూస్తున్నాం, అవ్వ తాత వయసు అయినటువంటి వారు రేషన్ షాపుల దగ్గర పడిగాపులు కాస్తుంటే వాళ్ళకి ఏదైనా అయితే ఎవరు చూస్తారో, ఎంతమంది చనిపోయారో అది మీ దగ్గర రికార్డ్స్ ఉన్నాయా ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, కేవలం మీ మాయ మాటలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో అన్నీ చేసినా కేవలం మీ మాయ మాటలు నమ్మి ప్రజలు ఏదో ఉద్ధరిస్తారని మీకు అవకాశం ఇస్తే ఈ రోజు ఈ రాష్ట్రాన్ని ప్రతి రోడ్లోన ప్రతి వీధిలోన ఎక్కడ చూసినా గాంజాయి అమ్మకాలు, గాంజాయి బ్యాచ్ని ప్రోత్సహిస్తూ, అదేవిధంగా మీరు ముఖ్యంగా గమనించాలి, గత ఎక్కడైనా సరే ఈ లాటరీ టికెట్లు అనే సంస్థ ఉండిందా? ఎక్కడైనా ఉండిందా? ఈ రోజు పరిస్థితి ఏమవుతా ఉంది? చిన్న భిన్నమైపోతున్నారు సామాన్య కుటుంబాలు. మీరు ఇంకా ఒకటి గమనించాలి, పెద్దలందరూ చెప్పారు, ఏ రోడ్లో పోయినా కూడా మద్యం దొరుకుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు చెప్పాడు, ఎన్నికలప్పుడు పోయినప్పుడు వంద వంద రూపాయలకే మంచి మద్యాన్ని ఇస్తానన్నాడు. ఈ రోజు రేటు పెంచి ప్రతి రోడ్లోనే బెల్ట్ షాప్ పెట్టించినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మీరు అన్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానని చెప్పి ఇస్తున్నటువంటి పథకాల్ని కాపీ పేస్ట్ చేశారు. అమ్మ ఒడికి తల్లికి వందనమని పేరు పెట్టి ఈ మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా, సంపద సృష్టిస్తా. ఎక్కడ బాబు గారు నీ సంపద ఎక్కడా అంటే కేవలం నీ మాయ మాటలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వయసులో పెద్దవారు ఏదో ఈసారి నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని మీరు హామీ ఇస్తే ప్రజలు నమ్మి మోసపోయారు. ఈ రోజు రాయ రాజధానిలో రియల్ ఎస్టేట్ చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎండగట్టే సమయం ఆసన్నమైంది, గుర్తుపెట్టుకోండి అని తెలియజేస్తా ఉన్నా.
ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో ప్రజలను ప్రజలకు అందించాల్సినటువంటి సంక్షేమ పథకాలను గాలికి వదిలేశారు వాళ్ళు. వాళ్ళ చిన్న చితకా నాయకులు మద్యం వ్యాపారం చేసుకోవచ్చు, ఇసుక ఫ్రీ ఇస్తామన్నారు. ఎంతమంది ఇండ్లకి ఇసుక ఫ్రీ ఇచ్చారని అడుగుతా ఉన్నా నేను. ఎంతమంది ఇండ్లకు వాలంటీర్ని చూసి వాలంటీర్ని చూసి వాలంటీర్ పదివేలు ఇస్తా అన్నారు. వాళ్ళు ఉసురు తగలకుండా పోదును కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా వాళ్ళ ఉసురు తగిలి గాలి కొట్టుకొని పోతారని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు అందరినీ అందరినీ ఒకటే ఒకటి తెలియజేస్తున్నా, ఆ రోజు మీరు అందరినీ మభ్యపెట్టి మోసం చేశారు, దానికి త్వరలోనే శిక్ష అనుభవిస్తారని కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి ముఖ్య నాయకులు, మండల కన్వీనర్లు, ఎంపీపీలు, అదేవిధంగా పట్టణ కన్వీనర్లు, అదేవిధంగా వైస్ ఎంపీపీలు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అక్క చెల్లెమ్మల మహిళలు దండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు మన నాయకుడు, మన అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పలమనేరు నియోజకవర్గంలో మన శ్రీయుతులు మన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ Venkategowda గారి ఆధ్వర్యంలో ఈ వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన చిత్తూరు జిల్లా జడ్పీ చైర్మన్ వాసన్న గారికి, అలాగే బరటిపల్లి కృష్ణమూర్తి గారికి, రెడ్డప్ప గారికి, అన్ని మండల కన్వీనర్లకి, జడ్పీటీసీలకి, ఎంపీపీలకి, మండల కన్వీనర్లకి, సర్పంచ్లకి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఈరోజు మన పలమనేరులో ఈ రాష్ట్రంలో కనీ విని ఎరిగినటువంటి ఈ వెన్నుపోట దినోత్సవం మీకందరికీ తెలుసు. రెండు వేల ఇరవై నాలుగులో మాజీ మన ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు హామీలు చేస్తానని చెప్పేసి ఇంటింటికి అమ్మఒడి, ఇంటిలో ఎంతమంది ఉంటే అందరికీ అమ్మఒడి ఇస్తానని చెప్పి, అలాగే ఇంటిలో ఉండే మహిళకి ఒక నెలకు వెయ్యి ఐదు వందల రూపాయల చొప్పున నెలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానని చెప్పి, అలాగే బీసీలకి యాభై సంవత్సరాలు నిండితే ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తానని చెప్పి, అలాగే ఉచిత బస్సు ఇస్తానని చెప్పి ఇన్ని వాగ్దానాలు చెప్పి ఈ రోజు కరెక్ట్ గా రిజల్ట్ వచ్చిన రోజు జూన్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు చెప్పిన తప్పుడు వాగ్దానాలతో ఈ రోజు అధికారంలో కూర్చొని ఒక సంవత్సరం దాటిపోయింది. ఈ రోజు ఆ సంవత్సరం ఆయన చెప్పిన హామీలు అమలు చేయని దానికి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర ప్రజలందరి తరఫున ఈ
వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కరించుకుంటూ మనమందరము కూడా మన ప్రియతమ నేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ పలమనేరు నడిబొడ్డున వెన్నుపోటు దినం జరుపుకుంటున్నాం. ఈ దినాన్ని ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది ఒకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. మీరు ఊరూరు నాలుగు బెల్ట్ షాపులు పెట్టడం సూపర్ సిక్సా? ఉచిత ఇసుక పేరుతో చెన్నైకి బెంగళూరు తోలడం సూపర్ సిక్సా? కొత్త రేషన్ కార్డులు ఒక్కటి కూడా ఇవ్వకపోవడం సూపర్ సిక్సా? అవ్వాతాతలకు దాదాపు ఆరు లక్షల పెన్షన్లు తీసేయడం సూపర్ సిక్సా? మీ విధానం ఏమిటి, మీ వాగ్దానం ఏమిటి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నా. మీరు చెప్పిన వాగ్దానాల్లో ఒక్కటైనా అమలు చేశారా అని అడుగుతున్నా. కేవలం మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి ఈ రాష్ట్రాన్ని గద్దెనెక్కిన మీరు ప్రజల్లో విప్లవం వచ్చింది, తిరుగుబా తిరుగుబాటు చేసే రోజు ఆసన్నమైంది ఈ రోజు నుండి. కాబట్టి ప్రజల చేతిలో మీరు తరిమి కొట్టక ముందునే ఈ పథకాలు అమలు చేయాలని చెప్పి పదే పదే కోరుతున్నా. ఈ రోజు రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన ఈ పన్నెండు నెలల్లో లక్షా యాభై ఐదు వేల కోట్లు అప్పు చేశారు. కేవలం మా ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఐదేండ్ల కాలంలో మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసి ప్రతి సంవత్సరము కూడా ఎనభై వేల కోట్లు సంక్షేమ పథకాలకు ఇచ్చారు. ప్రతి నెల బటన్ నొక్కడం చూశాం, ప్రతి నెల అవ్వ తాతల అకౌంట్ లో పెన్షన్ ఇవ్వడం చూశాం, ఇంటికి అక్కకు చేయూత ఇవ్వడం పద్దెనిమిది వేలు చూశాం. ఇంటికి ఇంటికి ప్రతి ఇంటికి కావలసినటువంటి సౌకర్యాలు, ఫీజు రింబర్స్మెంట్ అయితేనేమి, విద్యా వసతులు అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, వన్ నాట్ అయితేమి, వన్ నాట్ ఫోర్ అయితే ఏమి, కావలసిన వారికి ఇంటి పట్ట, కావలసిన వారికి ఇల్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ సంవత్సరం కాలంలో ఒక కొత్త ఇల్లు మంజూరు చేశారా? ఒక కొత్త రేషన్ కార్డు ఇచ్చారా? ఒక కొత్త పెన్షన్ ఇచ్చారా? ఏ విధమైనటువంటి వాగ్దానాలు మీరు నెరవేర్చారని చెప్పి సూటిగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. రాబోయేటువంటి కాలంలో ప్రజలందరూ తిరుగుబాటు చేసి మిమ్మల్ని తరిమి కొట్టే దినం ఆసన్నమైందని చెప్పి తెలియజేసుకుంటూ మనమందరము కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి ఆశీస్సులతో ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు దిగ్విజయంగా చేసుకెళ్దాం. రాబోయే కాలం పూర్తి జగన్మోహన్ రెడ్డి గారి కాలం మనందరి కాలం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు దాదాపు ఒక్క సంవత్సరం తరువాత అందరూ కలుసుకున్న వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో మన మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన జెడ్పీ చైర్మన్ వాసన్న గారు, ఇంకా పట్టణ కన్వీనర్ హేమంత్ గారు, అదే అలాగే అందరూ మండల కన్వీనర్లకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, సర్పంచులు, ఎంపీటీసీలు, కొత్తగా పదవులు పొందిండే పార్టీ క్యాడర్ అందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ, మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం జూన్ నాలుగవ తేదీ ఇదే రోజు తప్పుడు హామీలతో గద్దెనెక్కిన చంద్రబాబు సంవత్సరం పూర్తయితున్నా కూడా సూపర్ సిక్స్ హామీలు పూర్తిగా మర్చిపోయినాడు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది ఈ రోజు ఉంటే రెడ్ బుక్ పరిపాలన ఒకటి జరుగుతా ఉంది. లేదు చాలా అదవగా దొరికిండేది సోషల్ మీడియా క్యాడర్, వాళ్ళనైతే ఊరికే తప్పుడు కేసులు పెట్టి తిప్పిస్తా ఉన్నారు. నీ అనుభవం మొత్తము నేను పద్నాలుగేండ్లు ముఖ్యమంత్రి అన్నావు, మళ్ళా అవకాశం ఇస్తే తప్పకుండా సూపర్ సిక్స్ ఇచ్చి ప్రజల్ని ముందుకు తీసుకొని పోతావు ఆర్థికంగా అన్నావు, సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అన్నావు. సంవత్సరం పాటు ఏమి సంపద సృష్టించినావు? ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అదనంగా ఈ రాష్ట్రం మీద అప్పు మోపిన ఘనత చంద్రబాబుది. గత మనం ఐదేళ్లలో దాదాపు మూడు లక్షల కోట్లు చేస్తే చంద్రబాబు సంవత్సరంలోనే ఒకటిన్నర లక్షల కోట్ల అప్పు చేసి ఈ రోజు మన మీద మోపలేని భారం వేసినాడనేది ప్రజలంతా కూడా గమనించల్లా. ఏదైతే నీ అనుభవం మొత్తము రెడ్ బుక్ పరిపాలనకి జరుగుతాందే తప్ప నువ్వు ఇచ్చిండే సూపర్ సిక్స్ హామీలు తీర్చలేదు. ఏవైతే సంపద సృష్టిస్తా ఉన్నావో సంపద సృష్టి లేదు. కేవలం అమరావతి జపం చేసుకుంటూ గ్రామీణ ప్రజల్ని, గ్రామీణ మహిళల్ని, విద్యార్థుల్ని, ఆర్థిక వ్యవస్థని నాశనం చేసిన ఘనత చంద్రబాబుది. మీరు గతంలో ఐదు సంవత్సరాలు పరిపిస్తే ఐదు సంవత్సరాలు పరిశీలిస్తే ప్రతి రెండు నెలలకి ఒకసారి జగనన్న బటన్ నొక్కితే మన మహిళల అకౌంట్లో డబ్బు పడతా ఉండా. మాట ఇస్తే మడమ తిప్పని వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి పరిపాలన మళ్ళా రావాలంటే ప్రజలందరూ కూడా గమనించండి. ఈ తప్పుడు హామీలు ఇచ్చే చంద్రబాబుని ఇకనైనా నమ్మకుండా మీరు ఏవైతే హామీలు ఇచ్చినారో కనీసం ఈ సంవత్సరం పూర్తయితాంది, ఇప్పటికైనా ప్రజలకి సూపర్ సిక్స్ హామీలు ఇవ్వాలా అని గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. జై జగన్.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా వందనాలండి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పిన హామీలు మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది, కానీ ఒక్క హామీ కూడా ఇంతవరకు మీరు నెరవేర్చలేదండి. ముఖ్యంగా మొదటిసారి మీరు సంతకం దేనికైతే డిఎస్సి అన్నారు, కానీ ఆ సంతకాలు చేశారు, కానీ నిరుద్యోగులకి ఒక ఉద్యోగం కూడా లేదండి. నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు చొప్పున అన్నారు, అంటే ఒక సంవత్సరానికి ముప్పై ఆరు వేలు. కానీ ఒకరి ఖాతాలో కూడా ఒక్క రూపాయి లేదండి. వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తామన్నారు, కానీ వాలంటీర్లు తీసేశారు. కానీ వాళ్ళకంతా పదివేలు పెట్టి మేము ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఉండే ఉద్యోగాలు కూడా ఊడ్చేశారు. అయ్యా లోకా నారేష్ గారు, మీరు చూడండి, మా జగనన్న గారిని అడిగారు ఎక్కడికి వెళ్ళినా హెలికాప్టర్ లో తిరుగుతారని. మీరు పక్కలో ఉండే ఒంగోలుకే హెలికాప్టర్ లో వచ్చారండి. మా పేదల కోసం మా జగనన్న ఎంతో దూరమైనా రాగలుగుతారండి. అదే కాకుండా ఇంకా పిల్లలకి అమ్మ ఒడి, విద్యా దీవెన, ఆసరా, చేయూత అన్నారు. ఇంతవరకు ఏది లేదండి. అన్ని నెత్తిని పట్టేసుకొని స్కూల్ ఓపెన్ అయ్యాయి. స్కూల్ ఓపెన్ కి ప్రతి తల్లి వెళ్ళి అకౌంట్లో వెతుక్కుంటున్నారు. మాకైతే పడింది మా అమ్మఒడి, మా జగనన్న ఉన్నప్పుడు మాకు అమ్మఒడి వచ్చింది, ఇప్పుడైతే ఏది లేదు అనుకుంటున్నారు. అదే విధంగా రేషన్ షాప్ కి వెళ్ళామండి, పోవడం తిరుక్కొని రావడం అంటే ఏమంటే ఆ ఏమమ్మా సర్వర్ పని చేయడం లేదు అన్నారు. మేమైతే ఇంతకు ముందు మా ఇంటి వద్దకే బండి వస్తుంది, అందరు కుటుంబ సభ్యులు కలుసుకొని బియ్యం తీసుకుని ఇంటికి వెళ్తా ఉన్నాము. కానీ ఇప్పుడండి రేషన్ షాప్ దగ్గరికి ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు తిరిగినా అందరూ పని పంచాయతీ చేసుకుని రేషన్ షాప్ వద్ద తిరగాలి. మా బండి మహిళలకి నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు అన్నారు, కానీ ఏ మహిళకు కానీ ఒక్క రూపాయి లేదు. కానీ మా జగనన్న చెప్పిన మాట మొత్తానికి అన్ని చేసుకుంటూ వచ్చారు. జై జగనన్న, జై జగనన్న, జై జగనన్న.